నెక్స్ట్ సీఎం చంద్రబాబు వస్తారా, జగన్ వస్తారా? మీ ఒపీనియన్ ఏంటి?
నెక్స్ట్ సీఎం చంద్రబాబు నాయుడే వస్తారండి.
దానికి మీ ఆధారం ఏంటి? లేకపోతే మీకు ఏ ఎందుకు అనిపించింది అలాగా?
ఎందుకంటే ఇప్పుడు దేశ భవిష్యత్తు ఆల్రెడీ ఏంటంటే ఉన్న పరిస్థితులు చాలా ఇదిగా ఉంది కాబట్టి మనం డెవలప్ అవ్వాలంటే ఆహ్, రాజధాని ఇక్కడే ఉండి రాజధాని ప్రజలు ప్రజలందరూ కూడా ఆహ్, ఇంకా పెట్టుబడులు ఎక్కువ వచ్చి అంతా కూడా ఇప్పుడు డెవలప్ అయితే కంపల్సరీగా మనకి ఆహ్, అభివృద్ధి అనేది కూడా మొత్తం ఆయన చేతిలో ఎక్కువ ఉంటుందండి.
ఇప్పుడు ప పదమూడు లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చాయి, ఆరు లక్షల మందికి పైగా ఉద్యోగాలు వస్తున్నాయి అని చెప్పేసి మొన్న విశాఖలో గ్లోబల్ సమ్మిట్ ద్వారా జగన్ కూడా చేశారు కదా
హ్మ్. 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 అవును చేశారండి. కాకపోతే ఏంటంటే అది మనకి రావడానికి టైం పట్టిద్ది. ఇప్పుడు ఇప్పుడు ఇమ్మీడియేట్‌గా రావడానికిను ఫ్యూచర్ ఎప్పుడో వస్తదంటే ఇంకా జనాలను కూడా నమ్మే పరిస్థితులు లేరండి వాస్తవంగా. ఎందు
సార్. ఇప్పుడు మీరు ఇక్కడ రాజధాని ఉంటే మేమంతా ఇక్కడ ఇక్కడ ఉన్న వాళ్ళమే బాగుపడతాం అన్న అభిప్రాయంతో ఉన్నారు. మరి ఆయన అధికార వికేంద్రీకరణ అంటున్నాడు కదా.
హ్మ్. అంటే అది ఉండొచ్చండి, తప్పులేదు. ఎందుకు అభి అది అభివృద్ధి అనేది ఎక్కడ మొత్తం అన్ని చోట్ల ఉండొచ్చు. కానీ ఏంటంటే ముందు ఇక్కడ ప పర్ఫెక్ట్‌గా ఉందనుకోండి, ఆటోమేటిక్‌గా అక్కడ కూడా చేయాలి డెవలప్‌మెంట్. ఇప్పుడు
అప్పటికి ఇక్కడ మేమేమి రాజధాని తీసేయలేదు, అసెంబ్లీ ఇక్కడే ఉంటుంది, కాకపోతే రెడీమేడ్గా ఉన్న విశాఖను వాడుకుందామని మేము అనుకుంటున్నామని ఆయన అంటున్నాడు.
సార్ ఫస్ట్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఫస్ట్ ఎవరైనా సరే రాజధాని ఇక్కడంటే అందరూ పెట్టుబడులు అందరూ ఇక్కడే పెట్టారు. ఇక్కడ పెట్టి డెవలప్‌మెంట్ అన్ని చోట్ల అవుతే బాగానే ఉంటుంది. కానీ ఎక్కడ మా ఇప్పుడు దాకా స్టార్ట్ అవ్వలేదు కదా సార్.
ఆయన ఒక మాట అడుగుతున్నాడు సార్ అసెంబ్లీ వేదికగా జగన్మోహన్ రెడ్డి గారు, అసలు ఎక్కడైనా కానీ ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో రాజధాని ఉండొచ్చా అని అడుగుతున్నాడు.
ప్రైవేట్ ప్రైవేట్ వ్యక్తులంటే
ముప్పై మూడు వేల ఎకరాలని రైతుల నుంచి తీసుకున్నాడు కదా, అది కరెక్టేనా? ప్రజల సొమ్ము ప్రజల చేతుల్లో ఉండాలి తప్ప బయట వ్యక్తులు వాళ్ళెవరో రేపు పొరపాటున ఏదైనా కేసు వేస్తే అక్కడ ఉన్న పని ఆగిపోద్ది, అది కరెక్టేనా అని అడుగుతున్నాడు.
ఇప్పుడు భూమి అనేది అంత ఇప్పుడు మనకి ఆల్రెడీ ఇంతకుముందు హైదరాబాద్ అంటే అంత డెవలప్‌మెంట్ కాబట్టి అంతా ఒకటే చోట ఉంది కాబట్టి అమరావతి అదే అది ఏమంటారు ఇప్పుడు రాజధాని అనేది అక్కడ ఉందండి. ఇప్పుడు కొత్త రాజధాని అన్నప్పుడు కొత్త రైతుల దగ్గర తీసుకోవాలా, ఎక్కడైనా ఇక్కడైనా అక్కడ ఎవరైనా తీసుకోవాలి.
సార్ ఇప్పుడు మంగళగిరిలో అంత పెద్ద ఆసుపత్రి కట్టారు, ఆ ఆసుపత్రి కేంద్ర ప్రభుత్వానికి, అక్కడ ప్రభుత్వపు భూమిలో కట్టారా ప్రైవేట్ వ్యక్తుల భూమిలో కట్టారా? అలా కదా కట్టాలని చిన్న జగన్ అడుగుతున్నాడు.
అంటే ప్రభుత్వ భూమిలో కట్టారు అంతే మీరు చెప్పేది.
అంతే
అవును. అట్లాగే ఇప్పుడు ఉన్న ఆస్తులన్నీ ఇప్పుడు ఉన్న ఆస్తులు ప్రాపర్టీ అన్ని విజయవాడ మొత్తం అన్ని కూడా ఇప్పుడు ప్రైవేట్ వ్యక్తులు ఉన్నాయి కానీ వైజాగ్లో ప్రైవేట్ వ్యక్తులు ఉన్నాయి. ఇప్పుడు గవర్నమెంట్ ప్రాపర్టీ ఏం లేదు కదండి.
సార్. ఇప్పుడు ఆయన వాదన మీకు నేను కరెక్ట్గా చెప్తానండి. ఏదైనా కానీ పబ్లిక్ ప్రాపర్టీ పబ్లిక్ చేతుల్లో ఉండాలి, ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో ఉండకూడదు. అందుకే నేను దాన్ని వ్యతిరేకిస్తున్నాను అని స్పష్టంగా ఆయన చెప్తున్నాడు. నేను అందుకే దీన్ని కాదా, దానితోడు ఇక్కడ ఇంప్లిమెంటేషన్కి లక్షల కోట్లు ఖర్చు అవుద్ది, అక్కడ రెడీమేడ్గా ఉంది. ఎవరైనా రెడీమేడ్గా రోడ్డు, రైలు, ఫ్లైటు, ఆ తర్వాత సీపోర్టు ఇవన్నీ ఉన్నదాన్ని చూస్ చేసుకుంటారా, ఇప్పటికిప్పుడు కల్పించే దాన్ని దాన్ని నమ్ముతారా అనేది ఆయన ఇంటెన్షన్.
అవునండి. అంటే ఆయన ఇంటెన్షన్ అనేది మనకి కాదనేది కాదు. కాపోతే ఏంటంటే ఇక్కడ ఆల్రెడీ ఫస్ట్ రాజధాని ఇక్కడ ఇస్తామని చెప్పేసి అన్ని రాష్ట్రాల్లో అందరూ కూడా ఇక్కడ కమిట్మెంట్ అయిన తర్వాత మళ్ళీ రాజధాని వికేంద్రీకరణ చేయడం అంటే ముందు ఇక్కడ డెవలప్ చేసి చేస్తే బాగుంటుంది మా ఉద్దేశం.
సార్ మీరు అడిగింది చాలా కరెక్ట్ సార్.
అంతకుమించి హ్మ్.
ఇప్పుడు గుంటూరులో ఇట్లాగే chandrababunaidu మీకు ఇక్కడ రాజధాని వద్దు అనుకుంటే మీరు వైసీపీకి ఓటేయండి, కావాలనుకుంటే నాకు ఓటేయండి అన్నా మరి గుంటూరు వాళ్ళు ఎందుకు వేయలేదు?
అది ఆ విషయం అనేది మనకు తెలీదండి. యాక్చువల్‌గా అది ఆ విషయం చెప్పారో మనకు తెలీదు కాబట్టి మనం ఏంటంటే ఇప్పుడు
లేదు సార్, మీరు యూట్యూబ్లో చూస్తే డైరెక్ట్గా చంద్రబాబు బాబు మీరు ఇక్కడి నుంచి హైదరాబాద్కి కానీ బెంగళూరుకి కానీ వెళ్ళి పాచి పనులు చేసుకోవాలనుకుంటే వాళ్ళకు ఓటేయండి, ఇక్కడే రాజధాని నుండి మేము దర్జాగా పోతామంటే నాకేయండి అని ఆయన నేరుగా అడిగితే గుంటూరు వాళ్ళు కార్పొరేషన్ క్లీన్ స్వీప్ ఇచ్చారు.
హ్మ్. హ్మ్. అవునులెండి. ఇప్పుడు అట్లా పరిస్థితి లేదు సార్. ఈసారి ఆ ప్ర పరిస్థితి ఉండదు. ఎందుకంటే జనాలకు కూడా ప్రతి ఒక్కటి తెలిసింది కాబట్టి కంపల్సరీగా ఏ ఏ ఈసారి కూడా ఓటింగ్ కూడా మారబోతుంది సార్. వంద శాతం దానిలో డౌటే లేదు.
మీ అభిప్రాయం అయితే మార్పు కప్ప కంపల్సరీగా ఉంటుంది.
ఆ! ఎందుకంటే సార్ ఇప్పుడు, ఇప్పుడు జనం ఏంటంటే ఇప్పుడు ఐదు ఇయర్స్ చూసారు. కొత్తగా రాజధాని ఆహ్, నాకు అవకాశం నేను చూసుకుంటా అన్నారు. చూసారు. మళ్ళీ ఈసారి మళ్ళీ ఆహ్, జనాలు కూడా చదువుకున్న ఉన్నారు. ప్రతి ఒక్కటి అనుభవిస్తారు కాబట్టి కంపల్సరీగా దానికి వంద శాతం కూడా ఈసారి మార్పు అయితే ఉంటదండి. అంటే అన్ని సీట్లు రావు కానీ
మూడు మీ కంప్లైంట్ మూడు రాజధానులు చేయడం, ఒక రాజధాని ఇక్కడ ఉండుంటే మీకేమి ఇబ్బంది లేదు
అలా అలాగా సార్. ఇప్పుడు రాజధాని ముందు డెవలప్ చేసి వేరే రాజధాని చేసుకుంటే బాగుండేది. ఇప్పుడు అనవసరంగా మనం వెళ్ళామనుకోండి, అమరావతి వెళ్ళామనుకోండి, అవి చూసి అన్నీ చూస్తుంటే బిల్డింగ్‌లన్నీ చూస్తుంటే అసలు ఏంటిది ఎక్కడున్నాం, ఏదో రామోజీ ఫిల్మ్ సిటీ పాతబడిన రామోజీ సిటీ ఫి ఫిల్మ్ లాగా ఉంది. అది డెవలప్ అయిందనుకోండి, దాన్ని బట్టి ఇంకో డెవలప్‌మెంట్ చేస్తే బాగుంటది.
సార్. ఇప్పుడు ఐదేళ్ళు అవకాశం ఇచ్చినప్పుడు ఒక వెయ్యి రెండు వేల కోట్లతో పూర్తి అయిపోయే ఒక దాన్ని చంద్రబాబు ఎందుకు వదిలేశాడు సార్?
ఆ సొమ్మంతా మనదే కదా సార్.
కాదు సార్, ఇప్పుడు ఆ కాదు కాదు
మీరు ఖర్చు పెట్టినా నేను ఖర్చు పెట్టినా మందే కదా! ఇప్పుడు పెట్రోల్ రేట్ పెరిగింది, డీజిల్ పెరిగింది, ప్రతి ఒక్కటి ఖర్చు పెరిగింది, పప్పు పెరిగింది, ఉప్పు పెరిగింది, నే ప్రతి ఒక్కటి పెరిగింది. అన్నీ పెరిగిందంటే ఆయన చేసినా, ఈయన చేసినా మనమే లాస్ అవుతున్నాం కాబట్టి వాళ్ళు బాగానే ఉన్నారు కదా సార్. అది ఎందుకంటే రేట్లు తగ్గ
ఐదేళ్లలో రాజధానిని అభివృద్ధి చేసే అవకాశం ఉన్నా ఆయన చేయలేదు చేయలేదు.
ఉండదండి. ఎవరొచ్చినా ఐదు సంవత్సరాలు అభి ఎవరొచ్చినా ఐదు సంవత్సరాలు అభివృద్ధి అవ్వదు. కాకపోతే ఏంటంటే
తాత్కాలిక రాజధానిని ఎనిమిది వందల తొమ్మిది తొంభై కోట్లతో చంద్రబాబు కడితే, అదే పర్మనెంట్ ఒకానొక సచివాలయాన్ని కేసీఆర్ ఆరు వందల తొంభై కోట్లతోనే కట్టాడు.
ఈ
పరి పర్మనెంట్దే దానికన్నా తక్కువ కడితే టెంపరీ సచివాలయము అంత ఎక్కువలో ఎలా కట్టారని ఆయన అంటున్నాడు.
వేరే మనిషి ఎవరైనా వచ్చారనుకోండి సార్, ఇప్పుడు వేరే మనిషి వచ్చా ఇప్పుడు వేరే మనిషి వచ్చారనుకోండి, మళ్ళీ ఇక్కడ కాదని వేరే చోట కడతానంటాడు. అక్కడ కాదని వేరే చోట కడతానంటాడు. ఇలా మార్చుకుంటూ ఉంటే మనకి దేశ ఉన్న పరిస్థితుల్లో కాకుండా మనమే లాస్ అవుతున్నాం కాబట్టి వాళ్ళేముంది నేను ఇక్కడ కాదు, నేను ఆ ఆ ఇంట్లో ఉంటాను, నేను ఇడిపోయింది ఆ ఇంట్లో ఉంటాను అంటూ ఉంటదన్నమాట.
ఒక రాజధాని ఇప్పుడు నిర్మించాలంటే లక్ష కోట్ల రూపాయలు అవుతుంది సార్. దానికి సీపోర్టు, ఎయిర్పోర్టు అవన్నిటి రెడీమేడ్గా ఉంది కదా అంటాడు ఆయన.
ఉన్నదానికి ముందు సార్ ముందు మనం ఇల్లు శు- శుభ్రంగా కట్టిన తర్వాత ముందు మన ఇల్లు శుభ్రంగా కట్టుకున్న తర్వాత వేరే ఇల్లు కట్టడానికి వెళ్దాం. ఇది సగంలో వదిలేసి ఆ ఇంటికి వెళ్దాం. పర్ఫెక్ట్.
ఆ ఇల్లు కట్టక్కర్లేదు అంటున్నాడు.
కట్టకూడదంటే ఎ- ఎ- ఎట్లా
కట్టక్కర్లేదు, రెడీమేడ్గా ఉంది, అలాంటి ఇంట్లో నేను ఎందుకు
ఎక్కడ ఉందండి ఇప్పుడు? రెడీమేడ్గా ఉంటే ఆయనే కట్టేసేవాడు కదా.
లేదు, అక్కడ అన్ని వసతులు ఉన్నాయి నాకు.
ఆయన ఉంటే ఆయనే కట్టేసేవాడు కదా. ఇప్పుడు అక్కడ ఇప్పుడు మా అంత పెద్ద తుఫాన్ వచ్చింది వైజాగ్లో, మొత్తం ఆ, ఏదైనా సరే ఆ సముద్రం పక్కన ఉంటే ఏదైనా డేంజర్ కాబట్టి ఇక్కడ ఉంటే అన్ని రాష్ట్రాలకి అన్ని సరౌండింగ్స్.
సార్ చంద్రబాబు రాజధాని ఎందుకు ఇక్కడ ఇది చేశారు అంటే ఆయన నేరుగా చెప్పాడు. ఏమనంటే, ఏమండి ఒక రియల్ వెంచర్ని ఒక సంపద సృష్టిని చేయడం కోసమే నేను ఈ పని చేశాను. నేను ఒక హైటెక్ సిటీని అక్కడ ఇంప్రూవ్ చేయలేదా? ఈ రోజున రేపటి కూడా అమరావతిని ఇలా ఇంప్రూవ్ చేస్తానన్న కోణంలో ఆయన చేశాడు కదా, మీరు ఒప్పుకుంటున్నారు కదా.
అవును అవును అవును.
ఈయనేమంటాడంటే అది ఇది రియల్ ఎస్టేట్ వెంచర్ కాదు, క్యాపిటల్ సిటీ అనేది పబ్లిక్ ప్రాపర్టీ, ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో ఎలా ఉంచుతారని ఈయన కంప్లైంట్.
ఇప్పుడు ఇప్పుడు ప్రైవేట్ వ్యక్తుల చేతిలో ఉంచారంటే దానికి కంపల్సరీగా ప్రైవేట్ వ్యక్తులకి బయట వాళ్ళకి ఇచ్చినట్టు అంత కాకుండా తక్కువ ఇన్-
మరి దొనకొండకి వెళ్ళొచ్చు కదా, అక్కడ ప్రైవేట్ ప్రాపర్టీ కాకుండా పబ్లిక్ ప్రాపర్టీ ఉందని అడుగుతున్నాడు.
అక్కడ ఫెసిలిటీస్ లేవు కదా సార్. ఇప్పుడు దొనకొండ ఫెసిలిటీ లేవు, అక్కడ ఫెసిలిటీ ఉన్నాయి కాబట్టి అక్కడ కట్టారు.
అమరావతిలో ఏ ఫెసిలిటీ ఉంది?
అందరూ ఒప్పుకున్నారు కదండి. ఇప్పుడు ఇచ్చేటప్పుడు చేసేటప్పుడు అందరూ ఒప్పుకున్నారు కదా. ఇప్పుడు ఆ, అందరూ అగ్రి అయితేనే కదా అక్కడ ఇచ్చింది. ఇప్పుడు ఆయన సర్వే చేసిన తర్వాత
మరి ఐదేళ్లలో తనకున్న దీంతో ఆయన పూర్తి చేసి ఉండొచ్చు కదా, ఎందుకు వేరే వాళ్ళకి అప్పగిచ్చే పరిస్థితి పెట్టింది? ఎవరు తప్పు ఉంటుంది
ఇప్పుడు కు- కుటుంబ బాధ్యత మీరే మొయ్యాలి సార్. మొయ్యాలన్నప్పుడు కొన్ని పనులు వేరే వాళ్ళకి అప్పచెప్పాలి. అప్పచెప్పకపోతే ఏది అవ్వదు. నేనే మొత్తం చేస్తాను అనుకుంటే అవ్వదు కదా.
కాదు సార్? ఇప్పుడు చంద్రబాబు నాయుడికి ఐదేళ్ళు అవకాశం ఉండే, ఒక పెట్టుబడి, ఒక తర్వాత నిధుల కేటాయింపు రాజధానికి ఉండే.
ఉమ్, అవును,
ఈ రాజధానిని ఈ ఐదేళ్లలో పూర్తి చేసి ఆయన రెడీ చేసి ఉండొచ్చు కదా, ఎందుకు మిగలబెట్టాడు?
ఆయనకు కూడా తెలిసిందే సార్. ఇప్పుడు ఇప్పుడు ఆయన చేసే
వెయ్యి కోట్లతోనే పోయిందంటది
ఇప్పుడు ఇంతకుముందు ఆ, చేశారండి తప్పు, ఈసారి తప్పు చేయకుండా ఉంటారు. ఈసారి ఈయన తప్పు చేశారనుకోండి, రే- రేపు పొద్దున లేదు ఈయన కరెక్ట్ చేశారంటే ఈయనకే అవకాశం ఇస్తాం, మేము కూడా ఆయనకే ఓటేస్తాం.
సార్. ఇప్పుడు అటగా సార్, ఇప్పుడు ఆయన జూన్ నుంచి రేపు విశాఖలో రాజధాని మొదలు పెట్టేస్తాడు, మళ్ళీ అక్కడి నుంచి ఈయన తీసుకొస్తాడు, మళ్ళీ ఇక్కడి నుంచి ఆయన అక్కడికి పోతారు.
ఉమ్. మళ్ళీ అప్పుడు ఎలక్షన్లు వస్తాయి. <laughs> అలాగా సార్.
ఇది మీరు ఒప్పుకుంటారా? ఇటు అటు అటుకులు చిటుకులు మారుతుంటే
అదే నేను చెప్తున్నాను సార్. ఎందుకంటే ఇప్పుడు ఇలా వికేంద్రీకరించుకునే బదులు అక్కడ డబ్బులు అంత వేస్ట్ అవ్వకుండా ఇక్కడ ఉన్నదాన్ని ఇది డెవలప్ చేసుకుంటే
అక్కడ వేస్టేజే లేదంటున్నాడు. ఉన్న రెడీమేడ్ ఆ బంగ్లాల్లో ఉంటాము, మాకు వచ్చిన ఇబ్బంది లేదు అని ఆయన వాదన.
ఇప్పుడు సార్ అలాంటి మనిషి అలా అయితే నాకు చి- ఆ, చిన్న క్వశ్చన్ అండి. సపోజ్ మనకి chandrababunaidu గారు అన్ని ఇల్లు ఇచ్చారు, పేదలకి అన్ని ఇల్లు అంత కన్స్ట్రక్షన్ చేసి అన్ని డెవలప్మెంట్ చేసి ఇచ్చారు. ఇక్కడ స్థలాలు ఇచ్చే బదులు అయ్యే ఆల్రెడీ బోర్స్ పోతున్నాయి కాబట్టి అయ్యే ముందు ఇచ్చేసి తర్వాత వేరే స్థలాలు తీసుకుని చే- చేయొచ్చు కదా. అవునా కదా సార్? అలా ఎందుకు చేయలేదు చెప్పండి? ఇందే మీ- మీ మీ డబ్బులు కాదు, నా డబ్బులు కాదు, జనాల డబ్బులు ఖర్చు పెట్టారు, చేశారు. అదేదో ఐదు వేలు పదివేలు ఇచ్చారు, ఇచ్చారు, దానికన్నా మంచిదే ఇచ్చారు, కాదనట్లే నేను. కాకపోతే ఏంటంటే అవి ముందు వాడుకోవచ్చుగా, అవి వాడుకోకుండా వదిలేశారు. ఇక్కడ ఈ ఈ బిల్డింగ్లు వాడుకుని ఈ వదిలేశారు. అలా వాడుకుంటూ పోతే అవకాశాలను ఈజీగుంటూ పోతే ఇప్పుడు తర్వాత మనం మన పిల్లలు మన భవిష్యత్తు పాడైపోద్ది కదండి. అ- అలా ఎందుకు ఆలోచించట్లేదు నాయకులందరూ?
జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి ఈ నాలుగేళ్ల గవర్నమెంట్లో మీకు ఎలాంటి పథకాలు రాలేదు?
మాకు వచ్చినాయి సార్, కొన్ని పథకాలు వచ్చినాయి, కొన్ని రాలేదు, తీసేశారు కొన్ని పథకాలు. అయినా సరే ఎందుకంటే మేము ఆల్రెడీ ఎలిజిబుల్ ఉన్నాం కాబట్టి ఇచ్చారు, ఎలిజిబుల్ లేదు కానీ తర్వాత తీసేశారు. మాకు ద- దేవుడి దయ అంటే మనకు ఉన్నాయి కాబట్టి, పరిస్థితులు బాగున్నాయి కాబట్టి, నేను ఆల్రెడీ ఎంప్లాయీని కాబట్టి నాకు ఇబ్బంది లేదు సార్. నేను ప్రైవేట్ ఎంప్లాయీని, నేను చేసుకుంటాను, నా పిల్లల్ని పోషించుకుంటూ చేసుకున్నాను. మేము ఇప్పుడు ఏమని ఇప్పుడు ఇవ్వమని ఇప్పుడు అడగల, ఆయన ఇచ్చారు తీసుకుని ఎవరైనా సరే ఓ తర్వాత సార్ మీ దానిలో లేదన్నారు, తీసేశారు, దాని ఇబ్బంది లేదు. అది దానికి
మైనార్టీ పరంగా జగన్మోహన్ రెడ్డి ఎక్కువ చేశాడని అభిప్రాయపడతారా, లేకపోతే tdp హయాంలోనే ఎక్కువ జరిగిందని అభిప్రాయపడతారా?
మైనార్టీలో కొద్దిగా జగన్మోహన్ రెడ్డి చేశారండి, కొద్దిగా మా వాళ్ళు కొద్దిగా సీట్ ఇచ్చారు, కొద్దిగా అన్నిటికీ ఇచ్చారు. అలాగే ఆ- ఆయన అవును, ఆయన ఎంపీ రూహుల్లో తెలుసు, మా ఫ్రెండే రూహుల్లో కూడా.
ఇక్కడ కరీమున్నిసా అనే ఆమెకి ఎమ్మెల్సీ ఇవ్వడం.
అయినా సరే ఆయన అదే చెప్తున్నా కదా, మా మంచి పనులు కూడా చేశారు. నేను నేను మీరేమో పరిపాలన ఎవరు వస్తారని నేను ఆయన చెప్పాను.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని latest videos కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.